రేషన్కి పదిహేను లక్షలంట. రేషన్కి ప్రతి నెల చుట్టుపక్కలంతా పదిహేను లక్షలు కట్టాలి అంటే అది కూడా మీకు ఎక్కడో చోట బొక్క పెట్టాల్సిందే. అందే ఏమ్మా? ఓకే ఓకే ఒక్క నిమిషం మాట్లాడతా, అయిపోయేదాకా వెయిట్ చేయి, నేను అయిపోయాక మాట్లాడదు. ఓకే ఒక్క నిమిషం మాట్లాడతాను, నీతో ఉంటా. ఓ మీటింగ్కి వస్తే ఇల్లు ఖాళీ చేయమంటున్నారా? ఎవరు? ఓకే ఓకే అర్థమైంది. అంటే అది మీటింగ్కి వస్తే ఉన్నా. ఓకే ఒక్కడే చెప్పండి, ఆ మీటింగ్కి వస్తే ఇల్లు ఖాళీ చేయమన్న పేర్లంతా రాసుకో బ్రదర్. ఇరవై రోజులు ఉంది, ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు కదా, వాళ్ళకు ఒక్కడే చెప్తా ఉన్నా, ఒక్క నిమిషం. ఎవడైతే ఇల్లు ఖాళీ చేయమన్నాడో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఇల్లు కూడా పూర్తి నిబంధనల ప్రకారం ఎవ్వరు కట్టరు, ఎక్కడో ఒక డీవియేషన్ ఉంటుంది. ఓకే, నువ్వు ఖాళీ చేపిస్తే ఇక్కడ పాపం పేదవాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు, బుల్డోజర్లు ఉన్న వాళ్ళకి పని లేకుండా ఉంది ఇప్పటి వరకు. వచ్చిన తర్వాత బుల్డోజర్లు ఫుల్గా పని చూపిస్తాం, ఫుల్గా. కాబట్టి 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 మీరు పద్ధతిగా ఉండండి. నేను జయదేవ్ గారు అంత మంచి వ్యక్తిని కాదు, సాఫ్ట్ పర్సన్ని కాదు. ఓకే, చేతనైతే చేతనైతే పేదవాళ్ళకి సహాయం చేయి. రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఎప్పుడు రెండు బలంగా ఉండాలి. ఎందుకు బలంగా ఉండాలంటే అభివృద్ధిలో పోటీ పడాలి. మేము సిమెంట్ రోడ్లు వేస్తే నీకు చేతనైతే డ్రైనేజీలు కట్టు, మంచినీళ్ళు ఇవ్వు, స్కూళ్ళు పెట్టు, ఇలా పెట్టి వాళ్ళ హృదయాలు దోచుకొని ఓట్లు అడగాలి తప్పించి ఇలా పిచ్చి పిచ్చిగా ఇల్లు ఖాళీ చేస్తాం బెదిరిస్తామంటే బెదిరిపోవటానికి ఇక్కడ ఎవ్వరు అమాయకులు లేరు, ఎవ్వరు అమాయకులు లేరు. బ్రదర్, వాళ్ళ పేర్లు తీసుకోండి.
మీకు అందరికీ నేను అండగా ఉంటాను, ఏమీ ఇబ్బంది పడొద్దు. ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేస్తాం మీరు ఆ విషయం ఉంటే ఒక్క ఇరవై రోజులు. ఓకే, ఆఖరిగా ఒక్క రజనీ గారి గురించి మధ్యలో ఆపారు వినండి. రేషన్కి పదిహేను లక్షలు, ఆ ప్రాంతంలో ఉన్న బార్లన్నీ వాళ్ళేనంట, ముప్పై లక్షలంట, మూడు సంవత్సరాలు కలిపి ముప్పై లక్షలు పెట్టి మొత్తం బార్లన్నీ లంచాలు. అపార్ట్మెంట్ కట్టుకుంటే ముప్పై వేలు ఇరవై ఇరవై వేలు అంట. నేను రజనీ గారికి సూటిగా అడుగుతా ఉన్నా, నేను చెప్పిన వాటిల్లో ఒక్కటన్నా వాస్తవం లేకపోతే లేకపోతే నేను మీరు ఎక్కడికి వచ్చి ప్రమాణం చేయమన్నా కూడా ఇవన్నీ వాస్తవాలని నేను ప్రమాణం చేస్తా. ఎవరి మీదైనా, మా తల్లిదండ్రుల మీద కానీ, భార్య మీద కానీ, బిడ్డల మీద కానీ, నేను నమ్మే ఏ దేవుడి మీదైనా ప్రమాణం చేస్తా. మీరు కూడా ఇవి వాస్తవం కాదు అని అందరి మీద ప్రమాణం చేస్తారా? కాబట్టి ఆ డబ్బు నేను ఒకటే చెప్పేది ఏంటంటే, ఆ విధమైన అవినీతి సొమ్ము తెచ్చి ఇక్కడ డబ్బు పంచి గెలవాలని చూస్తా ఉన్నారు. పొరపాటున ఆమె గనక గెలిస్తే దీని అర్థం ఏంటి అంటే డబ్బు దోచుకోవటం, ఎలక్షన్లు పెట్టి మళ్ళీ ఐదేళ్లకు గెలవటం. కాబట్టి కాబట్టి ఇలాంటి అవినీతి సొమ్ముకి మీరెవ్వరూ కూడా ఆ అవినీతి సొమ్ములో మీరు పాలు పంచుకోవద్దు. అలాంటి వ్యక్తులకి అధికారం ఇవ్వద్దు. మాధవి గారు కూడా ఇంతకుముందు రాజ్య ఎప్పుడు కూడా అధికారంలో లేరు. వాళ్ళు హాస్పిటల్స్ కట్టి రియల్ ఎస్టేట్ చేసుకొని కొంత సంపాదించుకున్నారు. వాళ్ళు కూడా ప్రజాసేవ చేద్దాం అనుకుంటున్నారు. వారికి కూడా స్పిరిచువాలిటీ, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని మనసులో ఉంది. కాబట్టి ఎటువంటి మీకు అన్యాయం జరగదు, జరగనివ్వను. మీ అందరికీ మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ మీరు మీ అందరికీ కూడా అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.